వైసీపీ ఓడిపోవడం అనేదే ఆ పార్టీకి వచ్చిన అతిపెద్ద కష్టం. అయితే తాజాగా గ్రౌండ్ లెవెల్లో పార్టీ ఎలా ఉంది అనే దానికి సంబంధించి వస్తున్న సంకేతాలు చూస్తుంటే మరింతగా డీలా పడిపోతున్నారు ఆ పార్టీ క్యాడర్ అనేది. వాస్తవానికి 30 ఏళ్ళు మనమే అధికారంలోకి ఉంటాము అని ఆశపడ్డారు, కానీ 5 ఏళ్లకే ఆ కుర్చీ దిగాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు తాజాగా కీలకమైన అంశం మీద దృష్టి పెట్టారు. పార్టీలో కీలకమైన రాజకీయ సలహా మండలిని పునర్వ్యవస్థీకరించారు. అధినేతకు రాజకీయ సలహాలు ఇచ్చేందుకు ఏర్పాటు చేసిన పిఏసీలో దాదాపు 33 మంది నియమించారట. ఇందులో అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాల వారికి కూడా చోటు కల్పించే ఆలోచన తీసుకెళ్లారు. అలాగే కేడర్ కూడా దీని మీద అన్ని ప్రాంతాల వారికి, అన్ని సామాజిక వర్గాల అవకాశం ఇవ్వడం అనేది మంచిదని భావించింది. అయితే ఈ మార్పు ఒక రకంగా పార్టీలో మరొక కీలక నిర్ణయం తీసుకునే సూచనలు కూడా వస్తున్నాయి అనేది. ఎందుకంటే వాస్తవానికి ఎన్నికలకు ముందు 175కు 175 నియోజకవర్గాల్లో ప్రచారం చేసుకుంది వైసీపీ టార్గెట్గా. అయితే సీట్ల సాధన అటుంచితే 175 నియోజకవర్గాల్లో సగానికి పైగా ఇన్ఛార్జీలు లేకపోవడం అనేది ఇప్పుడు కేడర్ డేలా పడుతున్న పరిస్థితి. రాజీనామాలు లేదా కొన్ని చోట్ల, అలాగే ఎన్నికలకు ముందు చేసిన మార్పులతో కొన్ని చోట్ల ఇన్ఛార్జీలు లేకపోయారు అనేది. అంటే ప్రస్తుతం చాలా చోట్ల ఇన్ఛార్జీలు లేరు, అలాగే సమన్వయకర్తలు కూడా లేరు చాలా చోట్ల. ఇది గ్రౌండ్ లెవెల్లో చాలా ఇబ్బంది పెడుతుందని దాదాపుగా ఎన్నికలకు ముందు సుమారు 80 నియోజకవర్గాల్లో మార్పులు చేశారట. ఇందులో కేవలం 2 చోట్ల మాత్రమే గెలుపొందారు. సంతనూతలపాడు తాటిపర్తి చంద్రశేఖరు, అలాగే దర్శిలో బూచేపల్లి శివప్రసాద్ మాత్రమే ఎన్నికయ్యారు. దీంతో ఎన్నికల ముందు చేసిన ప్రయోగం విఫలమైంది అనే అభిప్రాయం కూడా కనిపిస్తోంది. అయితే ఇలా మార్చిన వారు ఎవరైతే ఉన్నారో వారిని మళ్లీ సొంత స్థానాలకు పంపడంలో వైసీపీ ఇప్పుడు ఆసక్తి చూపకపోవడంతో పార్టీ సమన్వయకర్తలు అందుబాటులో ఉండడం లేదు అనేది కూడా. అలాగే ప్రస్తుతం కొన్ని కొన్ని చోట్ల సగం నియోజకవర్గాల్లో పార్టీ ఇన్ఛార్జీలే లేకపోలేదు, అసలు ఉన్న వాళ్ళు కూడా పత్తా లేకుండా పోయారు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు. ఇది పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా తయారవడానికి కారణం అనేది. అయితే ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఇప్పుడు తాజాగా ఇన్ఛార్జీలని మార్చాలి అని కూడా చాలా చోట్ల కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారట. అయితే పార్టీ ఇంతవరకు ఈ సమస్య మీద దృష్టి పెట్టలేదు. ఇప్పుడు హైకమాండ్ ఆలోచన ఏంటో అనేది కూడా అంతుపట్టట్లేదు. మరో ఏడాదిలో స్థానిక ఎన్నికలు అయితే జరిగే అవకాశం ఉంది. బలమైన కూటమి ప్రభుత్వాన్ని ఢీకొట్టాలి అంటే ఖచ్చితంగా సమర్థులైన ఇన్ఛార్జీలు ఉండాల్సిన అవసరం ఉంది అనేది కేడర్ భావిస్తోంది. ప్రస్తుతం చాలా నియోజకవర్గాల్లో స్థానికేతర నేతలు ఉండడంతో స్థానిక ఎన్నికల్ని ఎదుర్కోవడం అనేది ఒక సవాల్గా మారే అవకాశం ఉంది అనేది, మరి ఈ పరిస్థితుల్ని పార్టీ ఎలా చక్కదిద్దుతోంది అనేది అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి.